Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ వస్తున్నప్పుడు మీరు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క వీడియోస్ చేరుతాయి. కాబట్టి లైక్ చేసి ఎంకరేజ్ చేస్తే మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మరి చాలామంది బి కేటగిరీ సీట్ల గురించి అడుగుతూ ఉన్నారు. ఏ ఎవరు కూడా బి కేటగిరీ సీట్ల గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అవి ఎంసెట్ ఫేజ్ వన్ తర్వాత మీకు బి కేటగిరీ సీట్లు. బి కేటగిరీ సీట్లు అంటే తెలంగాణలో ఉన్న దాదాపు నూట యాభై తొమ్మిది కాలేజీల్లో కేవలం ఒక ఆరు కాలేజీలు మాత్రమే మనకు B category J E E main score ద్వారా అడ్మిషన్ తీసుకుంటున్నాయి. దాంట్లో ప్రధానంగా మనకు V N R Vignana Jyothi, C B I T, next Vasavi, M G I T, women's కాలేజీలో అయితే నారాయణమ్మ మరియు భోజిరెడ్డి, ఈ ఆరు కాలేజీలు మాత్రమే వాళ్ళు పర్ఫెక్ట్గా JEE స్కోర్ ఆధారంగా సీట్లు ఇస్తున్నారు. దీనిలో ప్రధానంగా వాసవి కాలేజీ వాళ్ళు థర్టీ పర్సెంట్ సీట్లు ఇవ్వడం జరుగుతుంది టోటల్గా బి కేటగిరీ మొత్తం. మిగతా కాలేజీ వాళ్ళు fifteen percent JEE score ద్వారా ఇచ్చి మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళు ఎన్ఆర్ఐ కోటాలో ఫిలప్ చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ కాలేజీలకు సంబంధించి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందంటే దాదాపు EAMCET phase one admission complete అయిన తర్వాత మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి దీంట్లో ఎవరు పాల్గొంటారు ఎక్కువ మంది అంటే దాదాపు నైంటీ సెవెన్ వరకు వచ్చిన వాళ్ళందరికీ ఏదో ఒక త్రిబుల్ IT, NIT వస్తుంది. కాబట్టి నైంటీ నుంచి నైంటీ సెవెన్ మధ్య ఉన్న వాళ్ళు ఎక్కువ కాంపిటీషన్ ఉంటారు. దీంట్లో ఈ అభ్యర్థులు ఎక్కువ పాల్గొనే అవకాశం ఉంది. ఇది కాలేజీ వారిగా అప్లై చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఏ కాలేజీకి ఆ కాలేజీకి, వాసవి పడితే వాసవికి, విఎన్ఆర్ పడితే ఏ కాలేజీ అప్లై నోటిఫికేషన్ పడ్డప్పుడు ఆ కాలేజీకి సెపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి షెడ్యూల్ వచ్చినప్పుడు మన గ్రూప్లో ఖచ్చితంగా పెడతాం. దీంట్లో ఎలాంటి రిజర్వేషన్ ఉండదు, ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ కూడా వర్తించదు, కేటగిరీ ర్యాంక్ చూడరు, కేవలం సిఆర్ఎల్ ర్యాంక్ మాత్రమే చూస్తారు. దాదాపు ఎవరైతే నైంటీ నుంచి నైంటీ సిక్స్ పర్సెంటేజ్ రేంజ్లో ఉన్న వాళ్ళకు ఇది ఒక మంచి ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. దాదాపు నైంటీ ఫోర్ అబవ్ ఉంటే ఖచ్చితంగా మీకు ఎంజీఐటీలో కానీ సిఎస్సి అలైడ్ బ్రాంచ్లు రావచ్చు. నైంటీ సిక్స్ అబవ్ ఉంటే విఎన్ఆర్, సిబిఐటి, వాసవిలో సిఎస్సి అలైడ్ రావచ్చు. నైంటీ ఫైవ్ అబవ్ ఉన్న కొంత కాంపిటీషన్ ఎక్కువ ఉంటే సిఎస్సి అలైడ్ బ్రాంచ్లు వచ్చే అవకాశం ఉంది. నైంటీ టూ నుంచి నైంటీ ఫోర్ వరకు ఈసీ, ట్రిపుల్ ఈ లాంటి బ్రాంచ్లు వచ్చే అవకాశం ఉంది. నైంటీ నుంచి నైంటీ టూ వాళ్ళకు మెకానికల్, సివిల్ లాంటి బ్రాంచ్లు వచ్చే అవకాశం మాత్రం ఉంది. భోజిరెడ్డిలో మాత్రం ఎయిటీ ఫైవ్ అబోవ్ ఉన్నా మీకు సిఎస్సి, సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ వచ్చే అవకాశం మాత్రం ఉంది. నారాయణమ్మలో కూడా దాదాపు నైంటీ త్రీ అబోవ్ ఉన్న వాళ్ళకు C S C, C S C allied, ninety above ఉన్న వాళ్ళకు ఈసీ, ట్రిపుల్ ఈ లాంటి బ్రాంచ్లు వచ్చే అవకాశం మాత్రం ఉంది. ఇది లాస్ట్ గత రెండు మూడు సంవత్సరాలుగా మనం చూసిన దాన్ని బట్టి ఈ యొక్క అంచనా వేస్తూ ఉన్నా. కాబట్టి ఎవరు బి కేటగిరీ సీట్ల గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు సరైన టైంలో మీకు ఇన్ఫర్మేషన్ చేయబడుతుంది. బి కేటగిరీకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా అర్హులు అవుతారు. ఎందుకంటే ఇది JEE స్కోర్ అంటే జాతీయ స్థాయి పరీక్ష, ఆ స్కోర్ ద్వారానే తీసుకుంటారు. కాబట్టి మీరు కూడా అప్లై చేసే అవకాశం ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.